స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా అయితే ఆగింది, ప్రైవేటు పరం కాలేదు. అయితే ఇది ఎవరి వల్ల? Jagan వల్లే ఆగింది అనేది వైసీపీ చేసుకుంటున్న క్లెయిమ్. ఎందుకంటే వీళ్ళొచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది, కానీ అంతకుముందు ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేదంటే వాళ్ళ హయాంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా వైసీపీ చేసిన యాజిటేషన్స్ కానీ, అప్పట్లో విజయసాయిరెడ్డి గారు కూడా విశాఖలో పాదయాత్ర చేశారు. తెలుగుదేశం పార్టీ లేదంటే వామపక్షాలు వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు ప్రైవేటీకరణని ఖచ్చితంగా. కాకపోతే భారతీయ జనతా పార్టీ ఆ విషయంలో స్టాండ్ తీసుకోలేదు. అంతెందుకు మొన్న కూడా విశాఖ వచ్చినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ సంబంధించి ఎటువంటి నిర్ణయం ప్రకటించలేదు నరేంద్ర మోడీ విశాఖ వేదికగా. అక్కడే ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒకటి తేలుస్తారు అని అనుకున్నారు, ప్రకటించలేదు. అది అయిపోయింది. అప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఇంకా స్టీల్ ప్లాంట్ని అలా వదిలేశారు, ఇంకా ప్రైవేటీకరణ అయితే ఖాయం, దాన్ని ఎవరు ఏమీ చేయలేరని. కానీ సీన్ కట్ చేస్తే తాజాగా పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించారు స్టీల్కి సంబంధించి, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి. దీంతో ఇప్పుడు ఏం చెప్తున్నారు తాజాగా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ Jagan సర్కారు కూడా వ్యతిరేకించింది అనే అంశాన్ని కేంద్ర మంత్రి, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గుర్తు చేశారంటే ఇది ఏ పత్రిక రాయలేదు, ఒక సాక్షి రాసుకుంటుంది కాబట్టి వాళ్ళ వరకే రాసుకున్నారు. కాకపోతే ఇందులో కొన్ని అనుమానాలను కూడా వెల్లడిస్తోంది సాక్షి. ఎందుకంటే పూర్తిగా ప్రైవేటీకరణ చెయ్యము అనే అధికారిక ప్రకటన ఎక్కడైనా ఉందా అనేది వాస్తవానికి ఆ ప్రకటన అయితే లేదు. కానీ ఇక్కడ అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు కోవిడ్ సమయంలో దీపం పథకం కింద విశాఖ ఉక్కు కర్మాగారంలో వంద శాతం పెట్టుబడులు ఉపసంహరణ చేయాలి అని చెప్పి కేంద్రం నిర్ణయించింది. ఇదే సమయంలో యూనిట్ను వంద శాతం ప్రైవేటీకరణ చేయాలని కూడా నిర్ణయించింది. అయితే దీనికి వ్యతిరేకంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం పెట్టుబడుల ఉపసంహరణ, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది. దీనిపై ఆందోళనలు, నిరసనలు కొనసాగించింది. ఈ దీన్ని మొత్తం గుర్తు చేశారంటే ఇప్పుడు కేంద్ర భారీ పరిశ్రమల ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి. అంటే అప్పట్లో ప్రభుత్వ వాళ్ళ ప్రభుత్వ హయాంలో కూడా ఏకంగా తీర్మానం చేశారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడానికి కేంద్రం ఆమోదించిందని. కాకపోతే అలాంటి ఒప్పుకుంటారా ఎప్పుడో చేసిన దానికి? కాకపోతే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మొన్న చూడండి తిరుమల అంశం కానీ, అంతకుముందు శ్రీవారి లడ్డూ విషయం కానీ, మొన్న తొక్కిసలాట వ్యవహారం కానీ, మధ్యలో ఏది జరిగిన విద్యుత్ ఛార్జీల పెంపు కానీ, ఇవన్నీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల వల్ల విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి టోకెన్ సిస్టమ్ పెట్టాడు, అందుకని ఇప్పుడు తొక్కిసలాట జరిగింది. ప్రతిదానికి ఏదైనా ఇటువంటి జరిగితే, చెడు జరిగితే Jagan, మంచి జరిగితే Jagan పోరాటం వల్ల ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ వచ్చిందని ఎవరు చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు, ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. కాకపోతే దాన్ని సాక్షి గుర్తు చేసే ప్రయత్నం త్రూ కుమారస్వామి చెప్పారు అని రాసే ప్రయత్నం అయితే చేసింది. మరి ప్రజలు ఎంతవరకు నమ్ముతారా అనేది ఇంక వాళ్ళ ఇష్టం.